ప్రేక్షకులందరికి నమస్మాంజలి తది మనం అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము అక్టోబర్ నెల అక్టోబర్ నెలలో ఒకటి రెండు తారీఖులు ఆ అమ్మవారి మహిషా అమ్మవారి దశావతారాలు అమ్మవారి ఇది నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై నుండి అక్టోబర్ రెండో తారీఖు వరకు ఉన్నాయి చాలా వరకు నవరాత్రులు అయిపోయినాయి ఇంకా రాష్ట్ర రెండు మహేష్ మధ్యని రాజరాజేశ్వరు అవుతారు అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు అయ్యాయి అందువల్ల అమ్మవారిని విశేషంగా పూజించడం ఈ ఇది చాలా అవసరం అందరికీ కూడా ఓన్లీ వృషభ రాశే కాదు అన్ని రాశుల వారికి కూడా అమ్మవారి దయ్య ఉండాలి అందరిలోకి అమ్మవారి మనకు ప్రత్యేకమైన దైవ దేవత కనుక ఆమె ఉంటే అమ్మ ఉంటే అన్ని ఉన్నట్టే ఇక వృషభరా ఇప్పుడు వృషభ రాశిలో ఉండేటటువంటి నక్షత్రాలు ఏంటంటే కృతిక రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నాలుగు పాదాలు మురుగుశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి అయితే రాశి చక్రం ఎలా ఉంది అంటే ఈ గ్రహ సంచారం ఎలా ఉంది వృషభ రాశిలో అంటే వృషభ రాశి లగ్నంగా చేసుకుంటే రెండో ఇంట్లో గురువు ఉన్నాడు సింహంలో శుక్రుడు కేతువు ఉన్నాడు కన్యలో రవి బుధుడు ఉన్నారు తొలలో కుజుడు ఉన్నాడు రాహువేమో కుంభంలో ఉన్నాడు శని ఏమో వేనల్లో ఉన్నాడు ఇది రాసుల సంచారం అయితే మూడో తారీఖున అక్టోబర్ మూడో తారీఖున బుధుడు కన్య నుంచి తొలికి వెళ్తాడు అక్టోబర్ పదో తారీఖున శుక్రుడు సింహం నుంచి కన్యకు వెళ్తాడు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున రవి కన్య నుంచి తొలికి వస్తాడు అనమాట ఇది ఈ గ్రహాల చలనం ఈ ఈ వృషభ రాశి వారికి ఈ వృషభ రాశి వారికి కాదు అన్ని రాశుల వారికి గ్రహాల చలనం అక్టోబర్ నెలలో పంతొమ్మిదో తారీఖు ధనత్రయో దశ అయింది ప్లస్ అదే రోజు నరక చతుర్దశ కూడా అయింది అక్టోబర్ ఇరవయో తారీఖున దీపావళి అమావాస్య ఇది పిల్లలకి పెద్దలకి అందరికి కూడా చాలా మంచి పండుగ చాలా సంతోషంగా చేసుకుంటారు కనుక ఈ ఆ రోజు శ్రీకృష్ణుని పూజించి దీపాలు వెలిగించి దీపం వెలిగించడం అని అంటే మనలో ఉన్న అహంకారాన్ని తొలగించడము అట్లాగే చీకటి పాత్రోలి వెలుగుని ఆహ్వానించడం అని చెప్పుకోవచ్చు ఇక ఈ రాశి వారికి ఎలా ఉంటుంది ఈ మాసం అంతా అంటే యధాత్ర చేయాలనుకుంటున్న వాళ్ళకి యధాత్రలు చేస్తారు మంచిగా ప్లాన్ చేసుకుని యథార్థులకు వెళ్ళే అవకాశం చాలా ఉంది వీళ్ళకి చాలా కుటుంబానికి ఆప్తులు రాజకీయ నాయకులు వాళ్ళ సహాయ సహకారాన్ని ఈ రాశి వారికి ఈ మాసంలో బాగా అసుద్ధిగా కనిపించేలాగా తో చూ కనిపిస్తున్నాయన్నమాట అలా ప్రయాణాలు చాలా చేస్తారు అయితే వీళ్ళు చేసే ప్రయాణాల వల్ల వీళ్ళకి ఆర్థికంగా ప్రయోజనమే ఉంటుంది కానీ ఆర్థికంగా నష్టం అనేది జరగదు అందువల్ల ప్రయాణాలకి వీళ్ళు నిశ్చయం కొంచెంగా బయలుదేరి వెళ్ళొచ్చు అలాగే కానీ కొంత ఉద్యోగస్తులకు మాత్రం కొంత ఉన్నతాధికారులతో అంటే వాళ్ళ పై అధికారులతో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక వాళ్ళు జాగ్రత్తగా ఉండి అటువంటి అవకాశం రాకుండా వాళ్ళు ఉద్యోగానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి అవి అధికారుల మనల్ని పొందే ప్రయత్నం చేయాలి అలాగే మీకున్న శత్రువులు మీ మీద విజయం సాధించే అవకాశం ఈ మాసంలో కనిపిస్తుంది అందువల్ల శత్రువులకు సాధ్యమైనంత దూరంగా ఉండి వాళ్ళతో మాట కలుపుకోకపోవడం కలవకపోవడం ఈ మాసంలో చాలా మంచిది చెప్పొచ్చు చెప్పవచ్చు అట్లాగే ఆరోగ్యం కూడా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఈ మాస ఈ రాశి వారికి చాలా ఉంది అంటే టోటల్ గా వీళ్ళకి ఎట్లా చెప్పాలంటే ఒక్క మిశ్రమ ఫలితాలుగా ఉన్నట్టు చెప్పవచ్చు అనమాట అట్లాగే ధనం ధనం మాత్రం బాగా ఖర్చు అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి అందరితోటి ఉట్నే గొడవలు చే అకారణ కలహాలు శిరాశకు సంబంధించినటువంటి తగాదాలు ఇవన్నీ ఈ రాశి వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి బంధువుల్లో మీ పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి వివాహ శుభకార్యాలు చేస్తారు కాకపోతే ఈ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండడం ఈ నెల ఈ మాసంలో ఎంతైనా మంచిది అందరి పడి అవతల గొడవలు వెళ్ళకపోవడము ఒకవేళ గొడవ వచ్చే పరిస్థితి ఉంటే అక్కడి నుంచి తప్పించుకోవడము ఇట్లా చేయడం వల్ల వీరికి కొంచెం ఈ మాసం ఫలితంగా ఉంటుంది ఇక అమ్మవారిని పూజించడము శుక్ర రాశి వృషభ రాశి కలిపదు శుక్రుడు కనుక ఆయన కూడా అమ్మ స్త్రీ గ్రహం కనుక అమ్మవారిని విశేషంగా పూజించడం ఈ రాశి వారికి చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారం అందువల్ల ఈ ఈ అమ్మవారిని విశేషంగా పూజించడం ఈ రాశి వారికి చాలా చాలా అవసరం ఇక ఈ రాశి వారికి ఈ ఈ మాసంలో ఎలా ఉన్నాయి ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే కనుక ఆర్థికంగా చాలా బాగుంటుంది మీకు ఆర్థికంగా మంచి మెరుగైన పరిస్థితుల్లోనే ఉన్నారు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మీకు లేవు ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంది జాగ్రత్తగా వాళ్ళు ఉద్యోగం చేసుకుంటే అధికారుల మెప్పు పొందుతారు మీకు రావాల్సిన ఇన్సెంటివ్స్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట వ్యాపారంలో చాలా అభివృద్ధి ఉన్నది మీరు ఊహించినటువంటి విజయాలు మీకు ఈ మాసంలో మీకు దొరికే అవకాశం ఉంది విలువైనటువంటి వస్తువులు కొంటారు బంగారం కూడా కొంటారు బంధుత్వాలు పెరుగుతాయి మీకున్న బంధుత్వాలు బాగా బలంగా ఉంటాయి అలాగే వాహన యోగం కూడా ఈ రాశి వారికి ఉంది ఇంకా యజ్ఞాలు యాగాలు ఇటువంటి ఇటువంటి జరిగే చోట మీరు పాల్గొనడం కానీ లేదా మీరు చేయించడం కానీ జరుగుతుంది సాంస్కృతిక కార్యక్రమాల్లో బాగా పాల్గొంటారు పర్యాటక రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం విశేషమైనటువంటి అభివృద్ధి ఉంది వాళ్ళ పర్యాటక రంగం వాళ్ళకి చాలా మంచి ఫలితాలు వస్తాయి ఇక అనారోగ్యాలు చెప్పాలి అని అంటే కుటుంబంలో ఒకళ్ళకి ఎవరికో కొంచెం అనారోగ్య పరిస్థితులు వచ్చేటటువంటి అవకాశం ఉంది అట్లాగే కడుపుకు సంబంధించినటువంటి బాధలు మీరు మీకు వస్తాయి కడుపు నొప్పి లేదంటే అజీర్ణము లేదంటే గ్యాస్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం చాలా ఉంది ఇంకా భార్యాభర్తల మధ్య కొద్దిగా మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశం ఉంది అందువల్ల భార్యాభర్తలు ఇద్దరూ కూడా గొడవను పెంచుకోకుండా సామరస్యంగా మాట్లాడుకోవడము లేదా ఆ క్షణం మాట్లాడకుండా ఊరుకున్న తర్వాత మా సంయమనంగా ఉండి మాట్లాడుకోవడం చాలా మంచిది మీకు అధికారు ఉద్యోగస్తులకి కొంచెం పై అధికారుల వల్ల భయం ఉంది అందువల్ల మీరు జా ఎంత ఉద్యోగం బాగున్నా కూడా ఒక్కొక్కసారి అధికారుల వల్ల మనకి ఇబ్బందులు ఎదుగు ఎదుర్కొంటూ ఉంటాం అందువల్ల కొంచెం అధికారులతో మాట్లాడేటప్పుడు చేసే పనిలోనూ జాగ్రత్త చాలా అవసరం మీకు సంఘంలో చాలా గౌరవం పెరుగుతుంది అలాగే మీరు వినోదయాత్రలు కూడా చేస్తారు విలాసంగా గడుపుతారు ఈ మాసంలోనూ కొత్త స్త్రీల పరిచయం కూడా మీకు జరుగుతుంది కొంచెం మానసికంగా ఆందోళన అనేటటువంటిది ఉంటుంది మీరు ఈ మాసంలో ఈ అమ్మవారికి ఒకటే అక్టోబర్ ఒకటి రెండు తారీఖులు అమ్మవారి దర్ దర్శనం చేసుకోవడం చాలా మంచిది మహిషాసుర మర్దిని అవతారం రాజరాజేశ్వర అవతారం కనుక ఈ రెండు అవతారాలప్పుడు మీరు అమ్మవారిని దర్శనం చేసుకోవడము మీకు శక్తి కొలది అమ్మవారికి కానుకలు ఇవ్వడము చాలా మంచిది అది మీకు మంచి అభివృద్ధిని తీసుకొస్తుంది అమ్మని నమ్మితే అన్ని అన్ని ఉన్నాయి దయ ఉంటే అన్ని ఉన్నట్లే అదే విధంగా దీపావళి నాడు దేవి పూజ చేయడము ఇంకా గురువుకు సంబంధించినటువంటి కార్యక్రమాలు అంటే దా ఎక్కడైనా దా దైవా దైవానికి సంబంధించిన పూజలలో పాల్గొనడము లేదా దేవ దైవానికి సంబంధించిన డొనేషన్లు ఇవ్వడము లేదా పేదలకి ముసలి వాళ్ళకి ఏదైనా సహాయం చేయడము ఇటువంటివి గురువుకి చేస్తే గురువు సంతోషిస్తారు మనం అందరూ కృపగా ఉంటారు కనుక ఇటువంటి విశేషమైన కార్యక్రమాలు చేయడం వల్ల మీకు చాలా అభివృద్ధిలోకి వస్తారు ఇవి మీకు చెప్పేటటువంటి ముఖ్యమైన పరిహారాలు ఇది అక్టోబర్ మాస ఫలితాలు